కోసం పనిచేస్తున్నాడు? నేను బలమైన ముఖ్యమంత్రి, నన్ను మించిన ముఖ్యమంత్రి లేడనే అహంకారం బలుపు చూపెట్టుకోవడానికా? దేనికోసం? ప్రజల ముఖ్యమంత్రి అంటే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన ముఖ్యమంత్రి. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు ఆయన పూర్తి స్థాయిలో అడిగే అంశం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. నేను ఈ హైడ్రా ముచ్చటకు ఒక్క రెండు నిమిషాలు పక్కన పెడతా. సీఎం రేవంత్ రెడ్డి, ఈ సీఎం రేవంత్ రెడ్డి ఆచూకీ ఎక్కడ? ఎందుకంటే నిన్ను ప్రజలు కలవాలనుకుంటారు. ప్రజలు పూర్తి స్థాయిలో కలవడానికి, ప్రజలు కలవడానికి ఈయన ఎక్కడ కనబడతాడు? ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రజాభవన్లో కనబడతాడా? మరి ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు సెక్రటరియట్లో కనబడతాడా? పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య పరిపాలన మీద దృష్టి పెడతాడా? నాలుగు గంటల నుంచి పది గంటల వరకు ప్రజా సమస్యలు వినడానికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి, మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడా? ప్రజలను కలిసే తీరిక ఈయనకు లేదా? ప్రజలను కలవడానికి ముఖ్యమంత్రికి సమయం లేదా? ప్రజలంటే అంత చిన్న చూపా? ప్రజల పట్ల ఈయన నిరంకుశమైన ధోరణి ఏంటి? ప్రజలంటే ఈయనకు నచ్చరా? కేవలం ఓట్ల కోసం మాత్రమే తెలంగాణ ప్రాంత బిడ్డలు కావాలనా? అంటే ప్రజలను కలవడానికి సీఎం రేవంత్ రెడ్డికి తీరిక లేదా? రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు? రేవంత్ రెడ్డి ఎందుకు తెలంగాణ ప్రాంత బిడ్డలను కలవడు? ఎందుకంటే ఆయన ఏమన్నా ఆంధ్ర బిడ్డనా? తెలంగాణ బిడ్డనే కదా. తెలంగాణ ఉద్యమంతో నీకు సంబంధం లేకున్నా ఈ ప్రాంత బిడ్డవే కదా. మరి ఈ ప్రాంత బిడ్డమైనప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజల కోసం నువ్వు కలవాల్సిన సమయం లేదా? మహాత్మా జ్యోతిరావు పూలే అని బోర్డు వేసి నువ్వు పెద్దది ప్ర ప్రగతి భవన్ తీసేసి బద్దలు వచ్చిన నేను ఏది కుండబద్దలు వచ్చిన అన్నట్టు కూట్ల రాయి తీయనోడట, ఏట్ల రాయి తీస్తాడట. ఈ ముఖ్యమంత్రికి ఏమో ఏం శాత కాదు. దాన్ని ఏం చేసిండు, బోర్డు పెట్టి ఓ ప్రజా సమస్యలు ఇక్కడ పరిష్కరించబడను అని చెప్పి ఒక్కరోజు అక్కడ ముఖ్యమంత్రి కనబడడు, ఓ మంత్రి కనబడడు, ఓ ఎమ్మెల్యే కనబడడు, ఎవరో అవుట్ సోర్స్ సిబ్బందికి సంబంధించి అదే మన జిల్లాలలో కలెక్టరేట్ సెక్షన్లలో పనిచేసే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఆడ కనబడతారు. పోనీ వాళ్ళ వల్ల ఏమన్నా అవుతుందా అంటే ఏం కాదు, తానే అంటే తందానే బ్యాచ్ అది మనం తెలియని ముచ్చట. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలను కలవకపోవడానికి కారణమేంటి? భయమా? లేకపోతే తనకు అంత నమ్మకం లేదా తెలంగాణ ప్రాంత బిడ్డల పట్ల? ఎందుకు ముఖ్యమంత్రి గారు పదే పదే భయపడతా ఉన్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఓ సెక్రటరియట్లో దొరకడు, లేకపోతే ఇక్కడ పూర్తి స్థాయిలో ఉన్న ప్రజాభవన్కు సంబంధించి దాంట్లో దొరకడినే. మరి ఎక్కడ కనబడతాడు ఈయన ముఖ్యమంత్రి గారు? మరి వాళ్ళు ఇంటికి పోతానన్న నిరసన వ్యక్తం చేస్తానన్న బయటకు వస్తా అంటే ఆడ దొరకడు. మరి ముఖ్యమంత్రిని తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎక్కడ కలవాలి?
నిన్ను ఎవరు కలుస్తా అంటున్నారో తెలుసా? హైడ్రాకు సంబంధించిన బాధితులు కలుస్తా అన్నారు. ముఖ్యమంత్రి గారిని హైడ్రాకు సంబంధించిన బాధితులు కలుస్తా అన్నారు. సరే, మీరు కూల్చేసిళ్ళు, మరి మాకు పునరావాసం ఉండాలి కదా, వారికి పునరావాసం కలిగించిండా? లేదు. పోనీ వాళ్ళకి సంబంధించిన పూర్తి స్థాయిలో సమస్య ఏది సమయం ఇచ్చిండా? ఇవ్వలేదు. ఈరోజు చిన్నారులకు సంబంధించిన పుస్తకాలు తీసుకుంటున్న ఈ చిత్రాన్ని ఒక్కసారి ఈ బొమ్మను చూస్తే ఎంత బాధాకరమైన పరిస్థితి అండి. ఏడ్చుకుంటూ అక్కడికి వెళ్ళి వాళ్ళు పుస్తకాలు ఏరుకుంటున్న పరిస్థితి అండి. ఒకసారి సున్నం చెరువు కూల్చివేతలకు సంబంధించి ఇక చూడండి మీరే, ఈ పుస్తకాలను ఏరుకుంటున్న పిల్లలే నిన్ను కలవాలనుకుంటున్నారు. మరి నేను మామయ్య అని పిలుస్తారో, అన్నయ్య అని పిలుస్తారో, తాత అంటారో, ఏమంటారో నాకు తెలియదు, కానీ నిన్ను కలవాలి అని వీళ్ళు కలవరపడుతున్నారు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు నా ఇల్లును కూల్చేసినావు సారు, కూల్చేసిన తర్వాత ఇగో పరిస్థితి గిది. చిన్న పిల్లలు చిత్తు కాగితాలు గతంలో మనం చూసేది ఏంది అంటే పద్దెనిమిది ఏళ్ళు కూడా నిండని వాళ్ళు ఎవరైతే ఉంటారో పూర్తి స్థాయిలో చాలా వరకు కూడా ఓ పది పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్తే చెత్త కుప్పల మీద, పెంటల అది పెంట కుప్పల మీద, డ్రైనేజ్ల కాడ, లేకపోతే అక్కడ ఇక్కడ ఎక్కడైతే చెత్త కుప్పలనో అక్కడ కాగితాలు నేర్చుకుంటారు. వాళ్ళను ఏ విధంగా వర్ణించినా తక్కువనే కానీ అలా అలా ఉండే జీవితాలు ఈరోజు ముఖ్యమంత్రి గారే మా బిడ్డలను, భవిష్యత్తుకు భరోసానిచ్చే బిడ్డలను, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు కదా, అలాంటి బిడ్డలను ఈ విధంగా వాళ్ళ చదువులను దూరం చేసే పరిస్థితి చేసిండు. వాళ్ళ కుటుంబాలకు సంబంధించి కన్నీటి గాథను పెట్టించిండు. కనీసం వీళ్ళు కలుస్తానంటే కలవనివ్వకుండా పోయిండు. మరి ఇలాంటి ముఖ్యమంత్రి ఆచూకీ ఎక్కడా? రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రాంత బిడ్డల్ని ఎందుకు కలవడు? రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రాంత బిడ్డల్ని కలు కలవకపోవడానికి కారణం ఏంటి? ప్రజా సమస్యలు వినిపించవా, వినబడవా, లేకపోతే వినడా? అహంకారమా, ప్రజా అహంకారమా, లేకపోతే పీఠాన్ని ఎక్కిన కదా సీఎం నేనే నన్నేం బీక్తల్లే అనుకుంటున్నాడా, లేకపోతే ఏంటినే? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రాంత బిడ్డలను ఎందుకు కలవడు? ఈరోజు రాయదుర్గం కావచ్చు, నానక్రామ్ కూడా కావచ్చు, దాంతోపాటు అనేక మంది ప్రజలు కూడా హైడ్రా వల్ల మారిన బాధితులందరూ కూడా నిన్ను కలవడానికి వస్తా అంటే కనీసం ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటాడో ఆచూకీ లేదండి తెలంగాణలో. ముఖ్యమంత్రి ప్రజల్ని ఎందుకు కలవడండి? ప్రజాక్షేత్రంలో ఉన్న ముఖ్యమంత్రి.